Kusumahara Kusumahara అమలాంజలి నుండి మరి ఒక శీర్షిక విందాము. ప్రేమ నౌక. మనమందరము దైవాన్ని ఆరాధిస్తాం, పూజిస్తాం, ఎన్నో రకాలుగా సాధన చేస్తాం. మన సాధనలన్నీ భక్తిభావానికి సంబంధించిన సాధనలే. పఠనం, శ్రవణం, జపం మొదలైనవన్నీ మనలో భక్తిభావాన్ని పెంపు చేయటానికి అవసరమైన సాధనలు. కానీ పరమ భాగవతులు, మహాత్ములు మొదలైన వారి చరిత్రలలో కొందరికి బాహ్య సంబంధమైన సాధనలు పెద్దగా కనపడవు. వారు తమ మానసిక లోకాన్ని కేవలం ప్రభునికే అంకితం చేసి వేశారనుకోవచ్చును. వారి భావరాజ్యానికి పరిపాలకుడుగా ఆ ప్రభువునే పెట్టుకున్నారు. అటువంటి మహానుభావుల్లో పూజ్యశ్రీ పెండ్యాల సీతారామయ్య గారు ఒకరు. ఆయన తన ప్రభువుని ఎటువంటి పేర్లు పెట్టి పిలుచుకున్నారో చూడండి. మానస కుసుమహర, భావరాజ్య పరిపాలిక ఇలా పిలుచుకున్నారు. ఇటువంటి పేర్లు తమ భావలోకాన్ని ప్రభునికే సమర్పించిన వారికే స్ఫూర్తి స్ఫూర్తి స్ఫురిస్తాయి. ఆ భావ జగత్తు, భావారాధన, భావానందం, భావ జగత్తులో తన ప్రియాతి ప్రియతమునైన ప్రియతమునితో విహారం, ఆహా ఎంత గొప్ప స్థితో అది. ఆ స్థితి ఒక రకంగా చెప్పాలంటే ఊహాతీతమైంది. మన తండ్రి పెండ్యాల సీతారామయ్య గారు తన భావ జగన్నాథుడైన హరప్రభువుని ఎలా ప్రేమతో పిలుస్తున్నారో చూడండి. ఓయి ప్రభూ శ్రీ కుసుమహరా, రావోయి మానస కుసుమహరా. మనం విమర్శించాలంటే శ్రీ కుసుమహరా ప్రభూ అంటూ గౌరవిస్తూ మరలా ఓయి అని పిలవటమేమిటి అని విమర్శించవచ్చును. కానీ ఆ భావంలో ఇద్దరి మధ్య, అనగా ఇద్దరు ప్రియుల మధ్య పిలుపులలో ప్రేమరసం ఎంతగానో పొంగుతూ ఉండటం వల్ల ఆ మధురమైన పిలుపులకు బాహ్య సంబంధమైన రీతి ఉండదు. కనుక ఆ పిలుపులు బాహ్య విమర్శకు విమర్శలకు అతీతమైనవి. అంతటి మహోన్నతమైన ప్రేమానందాలలో లీనమై మన తండ్రి ఒక్కమారు ఆ భావజగత్తులో ఆనందంగా తన ప్రియునితో, తన మానస కుసుమహరునితో విహరించాలని రమ్మంటున్నారు. ఇద్దరు ప్రేమికులు మామూలు ప్రేమికులు కాదు, భక్తుడు భగవానుడి ప్రేమ విహారం. ఇది కూడా భావజగత్ భావజగత్తులో ఎంత గొప్పగా ఉంటుందో, ఆ దశ ఎంతటి మాధుర్య భరితంగా ఉంటుందో వర్ణించటం ఎవరికి సాధ్యమవుతుంది?
ఇంపలరగయి భావజగతి విహరింతమురాగద ఓయి ప్రభూ, ప్రణయభరిత సల్లాపములో మై మరచుచును రావోయి ఇక రావోయి. మక్కువ మీర ఇద్దరం భావజగత్తులో తీయని వలపులు నిండిన కమ్మకమ్మని కబుర్లు చెప్పుకుంటూ మురిసిపోతూ మైమరుపుతో హాయిగా తిరుగుదాం, తనివి తీర విహరిద్దాం, రావోయి ఇక రావోయి అంటూ తన ప్రియతమ ప్రభువుని పిలుస్తున్నారు. ఈ భక్తునిలో తన ప్రభుని ఎడల ప్రేమ పరిపూర్ణమైనప్పుడు అదే దృష్టి, అదే ఆరాటం, అదే వ్యాకులత్వం, అదే తపన పూర్తిగా ఆవరించినప్పుడు ఇంకా ఈ తండ్రి ఈ మహనీయునికి ఆహారం, నిద్ర కూడా ప్రేమయే అవుతుంది. బాహ్య జగత్ సంబంధమైన ఆహారం, నిద్ర ఆ భావ జగత్తులోకి చొరబడవు. అక్కడ ప్రేమకై ఆకలి లేక ఆరాటం పెరుగుతుంది. ఈ ఆకలిని తీర్చేది కూడా ప్రేమయే. ఆ ప్రేమలో లీనమై ఉన్మత్తతను పొందటమే వారికి విశ్రాంతి లేక నిద్ర. సర్వం ప్రేమయే. ఆ ప్రేమ జగత్తులోని ఆహారం నిద్రయే కాదు, సర్వం ప్రేమమయం. ఆ ప్రేమలో తన ప్రియుని చూచుకుంటూ ఆనందించటమే వారి లక్ష్యం. ప్రేమలో మత్తెక్కి విహారం చెయ్యటమే వారి కోరిక. ఇదే చక్కని పదములలో మన తండ్రి వ్రాశారు. ప్రేమయే నిద్రాహారములుగా, ప్రేమానందమే లక్ష్యముగా, ప్రేమోన్మత్త మనస్కులమై ప్రేమ విహారము సలుపుదము అని. ఇదంతా చదువుతూ ఉంటే మనకే తోస్తుంది, ఇదేమిటి ఇలా ప్రేమించుకోవటం, ప్రియునికై తపించటం, ఇదంతా బాహ్య జగత్తులోని సామాన్య విషయం. మరి ఇలాగే ప్రేమ ప్రేమ అంటూ భగవానుని ప్రియునిగా చేసుకోవటం ఇది ఏ రకమైన భక్తి అని సందేహం కలగవచ్చును. దీనికి మధురభావభరితమైన భక్తి అనే పేరు ఉంది. ప్రేమరసంతో నిండినదే మధుర భావం. ఈ భావం వ్రజధామంలోని భక్తి భావాలలో ఒకటిగా కనిపిస్తుంది.
వ్రజరమణులను కృష్ణుని మురళీనాదానికి తమ బాహ్య జ్ఞానం కోల్పోయి ఆ మురళీరవాన్ని ఆ మురళీరవం వినిపిస్తున్న వైపుకే పరిగెత్తుతారు. ఆ మురళి ప్రేమ మురళి. ఆ మురళిలో నుండి వచ్చిన నాదమే ప్రేమ. ఆ మధుర ప్రభావంలో మన తండ్రి హరప్రభువును చూస్తూ నీ ప్రేమ మురళి మ్రోయించుచును ఇక రావోయి రావోయి అని పిలుస్తున్నారు. ఆనాడు మురళీనాదం నిండిన ఈ శ్రీమతి రాధ సకురాండ్రు గోపికలు ఇంతెందుకు వ్రజధామమే ఎంతగా లీనమైపోయారో ఆ తన్మయత్వం అనుభవించాలని రమ్మంటున్నారు మన తండ్రి. కానీ ఆ కన్నయ్య కనపడకపోయినప్పుడు గోపాంగనలు విరహర బాధతో ఎంత తపించిపోయారో, వారు వారి కన్నీరు సాగరమై ప్రవహించినదేమో. కన్నయ్య ఆటయే అది. వియోగ బాధను అనుభవింపచేసి చేసి ఆ తరువాత సంయోగపు అమిత సంయోగపు ఆనందాన్ని కొండంతలుగా పెంచి అనుభవింపచేయటం. ఇదే కన్నయ్య ఆడిన దాగుడు మూతలాట. దీనికే ప్రేమానంద ఖేల అనవచ్చును. ఈ ఖేలను తన భావజగత్తులో తన ప్రభువు జరపాలని మన తండ్రి కోరుకుంటున్నాడని మనం అనుకోవాలి. ఏమని అడుగుతున్నారో ప్రభువుని చూడండి. ఈ వియోగ దుఃఖాంబునిధులలో, ఈ సంయోగ మహాసరస్సులలో, ఈ కన్నీటి సజీవ నదులలో ఈదుచు గమ్యము చేరుదము. ఎంత గొప్ప కోరికయో! తన భావం జగత్ప్రభువుని ఏమని అడుగుతున్నాడు? ఆ దాగుడు మూతల ఆటయే. ప్రభువు తన సన్నిధిలో కనబడకపోతే వచ్చే వియోగపు బాధ అంతులేని కన్నీటిని కురిపిస్తుంది. ఆ కన్నీరు సాగరాలై ప్రవహిస్తూ ఉండగా ఆగలేక ప్రభువు పరుగున వచ్చి ఎదుట పడితే ఎంత ఆనందం కలుగుతుందో. ఆ కలయిక వల్ల కూడా తెంపు లేకుండా కన్నీరు వస్తుంది. అది ఏరులై మహాసరస్సులై ప్రవహిస్తుంది. వియోగం సంయోగం రెండు స్థితులలో ప్రవహించే కన్నీటిలో ఇద్దరు ప్రియులు ఈదుతూ గమ్యానికి చేరుకోవాలని మన తండ్రి ఉద్దేశం.
ఇద్దరి గమ్యం ఎక్కడో? అది బహుశా ప్రభుని శాశ్వతానంద ధామమేమో. కానీ ఒక్క విషయం, ఇద్దరూ మధుర భావంలో లీనమవుతూ ఉంటే అక్కడ ఉండేది ఏది? ఇద్దరినీ కన్నీటితో ఈదింపచేసే అనగా ఈడ్చుకుపోయేది ఏది? ప్రేమ. ఈ ప్రేమ గ్రంథి ఎంత పనైనా చేస్తుంది. ఇది మరింత గాఢం కావటానికై ఏర్పడ్డదే దాగుడు మూతలాట. మన తండ్రి హరప్రభువుని మధుర భావంతో ఈ విధంగా అర్థించాడంటే బాగా ఆలోచిస్తే అర్థమవుతుంది, హరప్రభువు జీవులలో ప్రేమను ప్రవహింపచేయాలని అవతరించాడని. హరప్రభువు కూడా చాలా లేఖలు రాశాడు. నామం చెయ్యగా చెయ్యగా ప్రేమ పుడుతుంది. ప్రేమ కలగగానే ప్రేమమయుడైన హరి పట్టు పట్టుపడతాడు అని. దీనిని బట్టి ఆలోచించిన ప్రభువు ప్రేమను పంచిపెట్టడానికి వచ్చినాడని తెలుస్తుంది. జీవులలోని ప్రేమ సంచారం చేయటం కోసమే ప్రభువు ప్రేమ వితరణ ధ్యేయంతో వచ్చాడు అనే మన తండ్రి ఆయన నడిపినది ప్రేమ నౌక అని అన్నాడు. అనగా ఈ భవసాగరంలో ప్రభువు ప్రేమ నౌకను నడిపించాడనవచ్చును. నీ ప్రేమ నౌక నడిపించుచును రావోయి కరావోయి అని పిలిచాడు. ఈ ఆనాడు ప్రభు శరీరంతో ఉండగా మన తండ్రి ఆయనను చూచి మూడు రోజులు ఆ పవిత్ర సాంగత్యంలో గడిపి ప్రభు ప్రేమానందంలో లీనమైనాడు. ఈ మారు ప్రభువు ప్రేమ నౌక నడిపిస్తూ వచ్చాడని అర్థం చేసుకొని అలా రాశాడు. మన బరువులు, మన బాధలు, మన బాధ్యతలు సర్వం తాను స్వయంగా తలపై వేసుకొని మనలను తన నుండి వచ్చే ప్రేమానందంలో మనలను లీనం చేసే ప్రేమమయుడు మన ప్రభువు. నిజంగానే ప్రభువు ఈ అవతారంలో, ఈ భవసాగరంలో నడిపింది ప్రేమక నౌకయే. తర్వాత ప్రభువు బాహ్యంగా కనపడకపోయినా మన తండ్రి ప్రభువును మధుర భావంతోటే ఆరాధించుకున్నారు. సమస్త ప్రకృతి స్త్రీమయం, పురుషుడు ఒక్క ప్రభువే అన్న భావం ఆయనలో బాగా ఉంది. కనుక తన భావ జగత్తులో ప్రభుని ప్రేమించారు. అయితే అంతటితో ఆగిపోకుండా తన మధుర ప్రేమ భావము, మధురాతి మధురమైన ఈ కోరికలను మధురమైన కీర్తనగా రాసి మన ముందు ఉంచారు. భక్తులు అందరూ గానం చెయ్యాలని ప్రభు భక్తులకు స్వయంగా నేర్పారు. కానీ ఈ మధుర భావకవి పంతొమ్మిది వందల డెబ్భై ఆరు ఆగస్టు రెండవ తేదీన ఇరవై రెండవ తేదీన తన ప్రియతమ ప్రభుని శాశ్వత ధామానికి చేరుకున్నారు. ఇప్పుడు మనం కూడా ఆ పాటను పాడుకుంటూ ప్రభువుని వేడుకుందాం. ప్రభూ, మాకు కూడా భావారాధన నేర్పు. నా భావ జగతిలో మధుర భావంతో నేను కూడా నీతో విహరించే స్థితిని అందించు అని ఆర్తితో ప్రార్థించుదాం. ఆ మార్గంగా మన తండ్రి అడుగుజాడల్లోనే మనము పయనిస్తూ మన ప్రియతమ ప్రభుని శాశ్వతానంద ధామానికి చేరుకుందాం. జై శ్రీ కుసుమహరనాథ్ కీ జై.